హలో అండి, నేను మీ తేజుని. Welcome to our channel Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ప్లెయిన్ బిర్యానీ రెసిపీ అండి. ఈ ఒక్క బిర్యానీ ఉందంటే ఎలాంటి బిర్యానీ అయినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బిర్యానీ చికెన్ ఫ్రైతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి రెస్టారెంట్స్లో ఈ బిర్యానీ ఒక్కటి చేసి పెట్టుకొని మనకి పన్నీర్ బిర్యానీ కావాలన్నా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిస్తారండి. చికెన్ బిర్యానీ అయినా మటన్ బిర్యానీ అయినా ఈ ప్లెయిన్ బిర్యానీతోనే చేసిస్తారండి రెస్టారెంట్ స్టైల్లో. ఈ ప్లెయిన్ బిర్యానీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. బిర్యానీలో ముక్కలు ఇష్టం లేని వారు ఇలా ప్లెయిన్ బిర్యానీ చేసుకొని చికెన్ ఫ్రైతో సర్వ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగానే మూడు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనకి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. నేను దీనికోసం ఇండియా గేట్ బాస్మతి రైస్ రెండు గ్లాసులు తీసుకుంటున్నానండి. దాదాపుగా అర కేజీ దాకా ఉంటుందండి బాస్మతి రైస్. పాత బియ్యం అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి, పొడి పొడిలాడుతూ బిర్యానీ అనేది. ఇందులోకి వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని మరి కొంచెం వాటర్ వేసుకొని వన్ అవర్ దాకా నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ అనేది పొడి పొడిగా. ఒక వెడల్పాటి కడాయిలోకి మూడు లీటర్ల వాటర్ వేసుకొని ఇందులోకి హోల్ బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ, స్టార్ ఫ్లవరు, కొంచెం షాజీరా, one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ అలాగే టేస్ట్కి సరిపడినంత కల్లుప్పు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఈ గిన్నె ఇంకా స్టవ్ మీద పెట్టుకొని ఎసురుని మరిగించుకోవాలండి. ఈలోపు మనం బిర్యానీ చేసుకునే గిన్నెలోకి గుప్పెడు బ్రౌన్ ఆనియన్స్, హండ్రెడ్ గ్రామ్స్ దాకా పెరుగు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారము అండ్ అలాగే one and half table spoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అరబద్ద నిమ్మరసం పిండుకొని వేసుకోండి. ఈ విధంగా ముందుగా బ్రౌన్ ఆనియన్స్లో వేయించుకున్న నూనె ఉంది కదా, ఆ నూనె ఇందులోకి వేసుకోండి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా. ఇందులో కొంచెం షాజీరా కూడా వేసుకోండి. మనకి ఎసురు మరుగుతున్నాయి కదా, ఆ ఎసురులో నుంచి ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకొని వేడి నీళ్ళు ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ స్టేజ్లోనే వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక రెండు గంటలు ఈ మిశ్రమాన్ని పక్కకు తీసి పెట్టుకోండి ఒక గిన్నెలోకి. అదే బిర్యానీలో మధ్యలో లేయర్స్లో యూస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి గ్రేవీ. ఈలోపు మనకి చక్కగా ఎసురు కూడా మరిగిపోయాయండి. ఇందులోకి నానబెట్టుకున్న రైస్ నీళ్ళు వంపేసుకొని ఇందులోకి వేసుకోండి. ఈ రైస్ మనకి ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా ఉడికించుకోండి.
రైస్ చక్కగా మనకి ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఇంకా లేయర్స్ లాగా వేసుకోవడమేనండి గ్రేవీ మీద. చూడండి, మనకి ఎయిటీ పర్సెంట్ ఈ విధంగా ఉండాలండి. బియ్యము విరిగిపోవాలి రెండు మూడు ముక్కలుగా ఒక గింజ. అప్పుడు మనకి ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయినట్టండి. గ్రేవీ కడాయిని ఇంకా స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని లేయర్స్ లాగా ఈ రైస్ అంతా ఇందులోకి వేసుకోవాలండి. వాటర్ అంతా వంపేసుకొని నీట్గా నీట్గా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకుంటూ లేయర్స్ లాగా వేసుకోండి. ఇలా టూ లేయర్స్ వేసుకున్న తర్వాత ముందుగా మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా గ్రేవీ, అది ఈ స్టేజ్లో ఇలా వేసుకోండి. మొత్తం బాగా కలిసేలాగా. మొత్తం గ్రేవీ అంతా అడుగునే ఉంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే అడుగు పట్టకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ సెకండ్ లేయర్గా ఇలా ఈ రైస్ అంతా వేసుకోవాలండి నీట్గా. లాస్ట్లో ఫైనల్గా పైన మిగతా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని చిలికలుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు అండ్ అలాగే గుప్పడి కొత్తిమీర కూడా పైన వేసుకోండి. పాలల్లో కొంచెం పసుపు కలుపుకొని వేసుకోండి కలర్ కోసము. మీ దగ్గర నెయ్యి ఉన్నా వేసుకోవచ్చండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని పైన రెండు టిష్యూ పేపర్లు పరుచుకొని ఈ విధంగా పైన కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకోండి. మనకి పర్ఫెక్ట్గా దమ్ అవుతుందండి. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని దమ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఓపెన్ చేసి చేసుకోండి. పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయిందండి ప్లెయిన్ బిర్యానీ రెసిపీ అనేది. అడుగు పట్టకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.